ఆ కోవూరు టోల్గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి సిగ్నల్ లైట్తో వస్తున్నాడు. మరి ఎలా వస్తున్నాడంటే ఏదో ఆయన మీద దాడి జరిగింది అన్నట్లే ఉంది. తర్వాత ఆయన తెల్లవారలకే మరణమైటము ఆ వీడియోలు మనం చూస్తాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా, దైవజనులందరూ కూడా, ఆ వీలు పడిన వాళ్ళందరూ కూడా కలవటము జరిగింది. నా పాయింట్ ఏంటంటే, ఈ యొక్క స్త్రీ ఎందుకు సంతోషపడింది? ఈమె ఒక మతోన్మాది సంబంధి, ఈమె ఒక మతోన్మాదికి సంబంధించిన ఎత్తి. ఈమెకి ఆ మరణం గురించి తెలుసా? అది ఈమె ఆ సంతోషము ఎత్తపరుస్తుంది. ఒక దైవ సేవకుడు మరణమైపోతే ఒక మానవ దృక్పథంతో అయినా ఆలోచిస్తే అయ్యో పాపం అనాలి. కానీ ఒక స్త్రీ అయి ఉండి ఒక సినిమా సాంగ్స్ని, ఒక మూవీ సాంగ్స్ని మరి ఆపాదించి ఏమండి ఉల్లాసము ఎత్తపరుస్తూ ఉంది ఈ స్త్రీ. ఆమెను కూడా మరి కేసులోకి మరి పరిధిలోకి తీసుకుంటారు పోలీసు అధికారులు. ఆల్రెడీ మరి పోలీసు అధికారులకి కంప్లైంట్ చేయడం జరిగింది. నా పాయింట్ ఏంటంటే, మరి దైవ సేవకుని యొక్క మరణం వెనకాల ఎందరూ ఉన్నారు. ఆయన కోలిగేటు దగ్గర సమీపంలోకి వచ్చేటప్పటికి హెడ్ లైట్ రావట్లేదు. అది ఏమన్నా సాధారణమైన మోటార్ సైకిల్ అంటే కాదు, చాలా పెద్దది. మరి దాని హెడ్ లైట్లు ఏమైంది? తర్వాత దైవ సేవకుడు సిగ్నల్ లైట్తో రావటం ఏమిటి? అసలు దైవ సేవకుడు అప్పటికే ఏదో ఎవరో ఆయన మీద దాడి చేసినట్లే కనిపిస్తూ ఉన్నది. గమనించి దృష్టించి ఈ ఇలాంటి మతోన్మాదులకి సరైన గుణపాఠం తెలియజేయాలని ఈ మాటలు మరి ఇంతటితో నేను ముగించే ముందు ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకవేళ చూద్దాం, ప్రకటన గ్రంథము ఐదో ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములో ఆయన ఆ ఐదో ముద్ర ఇప్పాడు. ఆయన ఐదో ముద్ర ఇప్పినప్పుడు కొందరు క్రీస్తు యేసు వాక్యము నిమిత్తమును మరి వారిచ్చిన తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన ఆత్మలని బలిపీఠము కింద చూశారు. ఆ చూసినప్పుడు ఏమైంది? బలిపీఠం కింద ఉన్న ఆత్మలు అడుగుతున్నారు, ఏమని? నాదా సత్యస్వరూపి, ఇంకా ఎంతకాలము భూమి నివాసులకి తీర్పు తీర్చకుండా ఉందువు? అంటే ఇప్పుడు యెజెబెలు స్త్రీ ఉంది కదా, ఎవరు యెజెబెలు స్త్రీ? పగడాల ప్రవీణు గారు మరణము ఆమెకి అపహాసమైంది, ఆమెకి సంతోషమైంది కదా. ఇలాంటి యెజెబెలు స్త్రీలకి ఇలాంటి యెజెబెలు స్త్రీలకి తీర్పు తీర్చాలని మరి బలిపీఠం కింద ఆత్మలు దేవునికి మొరపెడుతున్నాయట. ఏమని మొరపెడుతున్నాయి? ఎందాక భూమి నివాసులకి తీర్పు తీర్చుకుందువు అని అడిగినప్పుడు అప్పుడు దేవుడు అంటున్నాడు ఆత్మలతో, ఆగండి, కొంచెము విశ్ర విశ్రమించండి, కొంచెం కాలము, కొద్ది కాలము విశ్రమించండి. మీ యొక్క సహోదరుల యొక్కయు, మీ దాసుల యొక్కయు, ఇంకా మీ సహదాసుల యొక్కయు లెక్క పూర్తి కావాలి. అంటే కొందరు హతసాక్షులుగా చేర్చబడాలట. ఈ హతసాక్షులుగా చేరబడే వాళ్ళందరూ కూడా లెక్క పూర్తయిన తర్వాత ఈ యెజెబెలు స్త్రీ ఉంది చూసారా, ఈ యెజెబెలు స్త్రీ లాంటి వాళ్ళందరికీ దేవుడే తీర్పు తీరుస్తాడు. ఆ రోజు జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహుభయంకరము, బహు కట్ట కష్టకరము. హెబ్రీ పత్రిక మరి ఆ పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో జీవం కలిగిన దేవుడి చేతిలో పడుట బహుభయంకరము, బహు కష్టకరమని లేఖనం తెలియజేస్తుంది. వెలిసి ఇలాంటి యెజెబెలు స్త్రీలకి బుద్ధి చెప్పాలి, ఇలాంటి మతోన్మాదులకి సరైన గుణపాఠం నేర్పుతాము. యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా సిద్ధాంత పరంగా అన్నీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క పగడాల ప్రవీణు అనే ఆయన దైవ సేవకుడి మరణము అందరిని సమాధాన పరచడానికినే ఆయన యొక్క మరణం ద్వారాగా యావత్తు ప్రపంచంలో ఉన్న దైవజనులందరూ కూడా ఒక కాడి మీదకు వచ్చి ఈరోజు ఎటు చూసినా కూడా ఆయన మరణము వెనకాల ఉన్న వారందరినీ కూడా ఆ ఎందరైతే ఆయనని ఆ చంపటానికి, ఆయన చనిపోవడానికి కారణమయ్యారో వారందరినీ కూడా ఒడిచి వదిలిపెట్టము, విడిచిపెట్టే సమస్యే లేదు. ఎందుకంటే వారందరికీ తగిన పాఠాలు నేర్పుతాము. ఇది ప్రభువైన యేసు క్రీస్తు నందు సైన్యములకు అధిపతి యెహోవా యాజకునిగా చేస్తున్న శబ్దం. జీవం కలిగిన దేవుడు మా పక్షమున ఉన్నాడు, పగ తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన చూస్తూ ఉండేవాడు కాదు. కనుక గమనించి పోలీసు అధికారులైనా సరే మరి ఈరోజు ఆ చూస్తునండి, ఈ మత కలహాలు లేపుతున్న వారిని, మతాలని రెచ్చగొడుతున్న వారికి సరైన పాఠాలు నేర్పాలని, ఇంకా మరొకసారి ఇలాంటి ఇష్యూ జరగకుండా మీరే చూసుకోవాలని మరి నా హృదయపూర్వకమైన వందనాలతో పోలీస్ అధికారులతో మరి మనవి చేస్తూ, అంత మాత్రమే గాక ఇలాంటి యెజెబెలు స్త్రీలకు కూడా బుద్ధి చెప్పాలి, ఇలాంటి మతోన్మాదులకు కూడా బుద్ధి చెప్పాలని నేను మనసారా కోరుకుంటూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. పగడాల ప్రవీణ్ గారి యొక్క భౌతిక దేహము మేమైతే మరి ఆ నిన్నటి కాల సమయంలో ఆయనని ఖననం చేశాము. అయితే ఆయన ఆత్మ ఆయన ఎక్కడ ఉన్నాడో మాకు తెలుసు. ఆయన పరదేశులో ఉన్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు. అయితే భూమి మీద ఆయనకి ఎన్ని ఆటంకాలు కలిగించారో, ఆయనని ఎంత విధానంగా ఆయనని అలాగా ఆయన ప్రాణాన్ని బలిగొన్నారో వారందరికీ తగిన పరిశ్రమంతో పొందుతారని తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి పేరిట మీకు సర్వగర్వంగా మీకు ఈ మాటలు తెలియపరుస్తున్నాను. ఆ యెజెబెల్ స్త్రీని కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకు ఆమె అంతగా ఓవర్గా మాట్లాడిందో, మరి దానికి వెనకాల ఉన్న వారు ఎంతమంది ఉన్నారో, ఆ వ్యక్తి ఆ స్త్రీ వెనకాల ఉండి నడిపిస్తున్న వారు ఎవరో, అలాగ మాట్లాడమని చెప్పమున్న వాళ్ళు ఎవరో అందరూ కూడా బయటికి లాగుతాము. త్వరలోనే మరొక కౌంటర్లో కౌంటర్ కౌంటర్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు ప్రభువారు మీ అందరికీ సహాయము చేయునుగాక. ముఖ్యముగా పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆ కుటుంబానికి శాంతి సమాధానము, ఆయన లేని లోటు పరిశుద్ధాత్ముడే ఆ సంఘమునకు ఆయనే అధ్యక్షత నిలబడి ఆయనే ఆ సంఘానికి లోటు తీర్చునుగాక. ఆమేన్.